శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే బుధవారం అండి. మరి మా వారికైతేని బీన్స్ కాయలు తీసుకొచ్చారు. చక్కగా మరి కొబ్బరేసి మరి పోపు పెట్టి క్యారేజీ పెట్టేశాను. మరి ఎంత అవ్వదు కదండి, ఇలానా పులుసు చేసుకున్నాం అనుకోండి, ఇది ఎంతో ఆరోగ్యం అనమాట. ఏం పులుసు? మెంతుల పులుసు. మెంతుల పులుసు అంటే సామాన్యం కాదండి. మనకు దగ్గు కఫం తరాయించేస్తుంది. వేడి చేసింది అంటే సలవ చేసేస్తుంది. వేడి చేసిన వాళ్ళు తప్పనిసరిగా మెంతులు పులుసు పెట్టుకుని తినేసేవారు చక్కగా. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ పులుసు చేసే విధానం మీకు నేను చూపిస్తాను. మరి చేత్తూ మాట్లాడతాను మీతో.
ఈ పులుసుకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయ క్వాలిటీ ఎక్కువ వేసుకుంటాం, అందుకును నూనె ఎక్కువ అనేది పడుతుందన్నమాట. చక్కగా మెంతులు కూడా చూసారా ఎన్ని వేస్తున్నానో, రెండు స్పూన్లు వేసేస్తున్నానండి. మంచి రుచి వస్తుంది. ఇన్ని మెంతులు వేసేమని చేదొస్తుంది అనుకునేరు, కమ్మదనం వచ్చేస్తుంది. ఎంత రుచి వస్తుంది అంటే చక్కగా మెంతులు అయితే ఎర్రగా వేగాలి ఫస్ట్, అప్పుడు మనం ఉల్లిపాయ వేసుకుందాం. మెంతులు కమ్మట స్వ మంచి స్మెల్ వస్తాయండి ఇలాగే వేగేటప్పుడు. అప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కోవాలి. ఎలాగంటే చెక్క మీదే సన్నగా తరిగేస్తే మనం తర్వాత ఇలా పట్టుకుని ఇలా ఇలా అన్నాం అనుకోండి, ఇలా చక్కగా బుల్లు ముక్కల్లాగా వచ్చేస్తుందండి. ఇంత చిన్న ముక్కలు కొయ్యాలి అంటే బోల్డన్ని ప్రయత్నాలు చేసి చూపిస్తూ ఉన్నారు. అక్కర్లేదండి, మనం కోసుకున్నప్పుడే తరిగినప్పుడే చక్క సన్నగా కట్ ఇలా తరిగేటప్పటికి ఒక్కసారి చేత్తో ఇలా నలిపేస్తే చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో, అలా వచ్చేస్తాయి అన్నమాట. చిన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా. ఇప్పుడు ఇది కూడా చాలా బాగా ఏగుతుంది అనమాట. ఈ ఉల్లిపాయ బాగా వేగాలి ఈ పులుసుకి. ఇలాగా ఈ చింతపండు గుజ్జు తీసేసుకుంటానండి. ఇప్పుడు గుత్తుగా కోసిన పచ్చిమిర్చి ఒక ఎనిమిది. ఉల్లిపాయ ఇంకా వేగాలండి. ఉల్లిపాయ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాల. అంత బాగా వేగితే పులుసు అంత బాగుంటుంది. పూర్వం మరి పిల్లలకి వేడి చేసిందన్నా కూర ఏమీ లేదన్నా మంచి ఆరోగ్యం అని కూర ఏమీ లేదని మెంతులు పులుసు పెట్టానమ్మా అనేవారండి. చక్కగా
చూసారా ఎంత బాగా వేగిందో. చిన్న ముక్కలు కటింగ్ చేసుకోవడం వల్ల చిక్కగా వస్తుందండి పులుసు అయినా గ్రేవీ అయినా కూడా, ఇగురు గ్రేవీ అయినా చిక్కగా వస్తుంది అన్నమాట. అయితే ఈ మెంతుల పులుసుకి ఉల్లిపాయ అనేది ఇంకా రోస్ట్గా వేగాలి, ఇంకా వేగాలండి. అప్పుడు ఈ పులుసుకు రుచి మరి మంచి మెడిసిన్ ఇది తెలిసిన. మరి షుగర్ ఉన్న వాళ్ళు చక్కగా ఈ పులుసు పెట్టుకుని కడుపు నిండా తినేయచ్చు. మెంతులు వేసాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేస్తాం, చింతపండు పులుసు వేస్తాము, ఉప్పు కారం వేస్తాం, బెల్లం వేసుకుంటాం. అదే షుగర్ ఉన్నవాళ్ళు మనకు బెల్లం వద్దండి అనుకుంటే మానేయండి, ఏం పర్వాలేదు. కానీ మరి చక్కటి పులుసు అంటే ఎంత గొప్ప కూర ఉన్నా కూడా వేసుకోరండి. ఇది దగ్గర పెట్టుకుంటే అంత బాగుంటుంది. మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా, తప్పకుండా ఇలా చేసుకుంటే మరి కూర ఏమీ లేదని ఇబ్బంది పడక్కర్లేదు, కానీ మంచి ఆరోగ్యం దాగి ఉన్నదండి. మెంతుల పులుసు అంటే సామాన్యం కాదండి, అమ్మో చాలా బాగుంటుంది.
చూసారా చక్కగా ఎంత బాగా వేగిందో. ఇప్పుడు మనం మెంతుల పులుసు అనేటప్పటికీ మెంతులు క్వాలిటీ ఎక్కువ వేసుకోవాలి, ఉల్లిపాయ క్వాలిటీ ఎక్కువ వేసుకోవాలి, చక్కగా వస్తుంది. మరి కూర ఎక్కువ అవ్వాలి కదా, అందుకు చింతపండు పులుసు అండి ఇది. చక్కగా చిక్కటి పులుసు, అంటే బాగా చిక్కన కాదు, తగినట్టుగా ఉండాలి పులుపు ఈ పులుసుకి, తక్కువ అయితే బాగోదు. చక్కగా చూసారు కదా, ఇంతేనండి. ఇంక వేయని పులుసు ఇది చక్కగా చిక్కగా అయిన తర్వాత అప్పుడు ఉడికినట్టు. ఇంకా దీంట్లో వేయవలసినవి చాలా ఉన్నాయి. ఇదిగోనండి ఉప్పు, ఇది కళ్ళుప్పు చక్కగా, ఎలాగనే మరి పసుపు, కారం వేసేసాను కదా. ఇందులో వేయవలసింది ముఖ్యంగా బెల్లం అండి. ఎందుకంటే మరి పిల్లలకి మనం మెంతులు పులుసు పెట్టి ఇలాగా పెట్టారనుకోండి, కడుపు నిండా తినేస్తారండి. బెల్లం వేయాలి ఎప్పుడు కూడా ఈ పులుసుకి. ఒకవేళ షుగర్ వల్ల మనం తీపొద్దు అనుకుంటే చిన్న ముక్క వేసుకోండి, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. ఆ మాత్రం బెల్లం పడితే కూరకి గొప్ప రుచి వస్తుంది. చక్కగా కడి కరివేపాకు ఉందండి, ఆకులు దూసేసుకున్నాను అంతే. ఇదేమి ఇంకా మనం ఇందులో ఎన్ని వేసేసాను చూసారు కదా, ఇంతే. ఇది కొంచెం మనకి ఉడికిపోయిన తర్వాత కట్టేసుకోవడమే. ఈ కూర నాలుగు రోజులు ఉన్నా కూడా అలానే ఉంటుంది. ఒక స్పూన్ వేసుకుని వేసుకోవాలి. ఏ ఈ కూరే కాదు, ఏ కూరైనా చెయ్యి అనేది తగలకూడదు. అలాగా ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ పూటలు ఉంటుందని చెప్పే కూరలో జాగ్రత్తగా మనం ఆ రోజుకి ఆ రోజు అయిపోయి ఎలా వాడుకున్నా పర్వాలేదు. అలాగని చేతులు పెట్టమనుకోండి. చక్కగా చూసారా, ఇప్పుడే చిక్కగా ఉంది కదా, ఇంకా ఉడికాక ఇంకా బాగుంటుంది. ఉడికాక మీకు నేను చూపిస్తాను.
మెంతుల పులుసు రెడీ అయిందండి. చక్కగా చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. ఎప్పుడు కూడా ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఇలా పులుసు కూరలు అనేటప్పటికి ఎక్కువ క్వాలిటీ వేసుకోవాలి ఉల్లిపాయ, అదేనండి. అప్పుడు ఇంత బాగా వస్తుంది. మీకు చూపిస్తాను. ఇదిగోనండి చక్కగా. మరి ఇది రైస్లో కలుపు తింటుంటే ఎంత బాగుంటుందో తెలుసా అండి, చాలా బాగుంటుంది. అన్నమంతా ఈ పులుసుతోటే తినేస్తాం. మరి పిల్లల కోసం పెద్దల కోసం ప్రత్యేకంగా చేసేవారు. వేడి చేసింది అన్నప్పుడు, కఫం పట్టింది అన్నప్పుడు, వర్షాకాలం శీతాకాలం అని ఏమీ చూడరండి. ఈ సలవ వేరు, నజ్జు వేరు. సలవ అంటే మనకి బాడీ కూల్నిచ్చేస్తుంది తప్ప నజ్జు అనేది కఫం పెరిగి అది నజ్జు ఓబురు ఓబురు అంటా ఉంటుంది అన్నమాట. ఇది కాదు, ఇది సలవ. మెంతులు అనేది మన మనకు చాలా మెడిసిన్, మన పోపుల డబ్బాలో ఉంటే ప్రతి కూరలోనే పడతాయి కదా. కాబట్టి ఇదిగోనండి చక్కగా మెంతులు పులుసు మొన్న నుంచి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది నాలుగు రోజులు ఐదు రోజులు వేసుకుంటానండి నేను. చక్కగా ఉండి కొలిది మగ్గి అంటారన్నమాట. మరి పెద్దోళ్ళం కదా మేము, అదే ఊరి కొలిది బాగుంటుంది అనమాట.
చక్కగా మరి ఎన్నో రకాల కూరలు వండుకుంటారు కదండి. పెద్ద పెద్ద పులసల పులుసు అంటారా, ఆ పులుసు ఈ పులుసు కాడ ఎందుకు పనిచేయదు. నాకు మాత్రమే తెలుసు, నిజం మాత్రమే చెబుతాను. చూశారు కదా, నచ్చిందా? చక్కగా ఇంట్లో మెంతులు ఉండవా, ఉల్లిపాయలు ఎలానే ఉంటాయి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంతేనండి. చక్కగా పెట్టేసుకోండి. చక్కగా ఇలా పెట్టుకుని ఎవరైనా సరే ఒక్క కామెంట్ పెట్టారనుకో, అబ్బా నాకు మనసుకి ఇంకెంత ఆనందమోనండి, గాలిలో తేలిపోతాను. మరి నేను చేసిన చెప్పిన వంట చేసేసుకున్నారా, నేను చేసిన వంట చూసేసారా, తినేసారా అని ఆనందమే ఆనందం నాకు. సరేలేండి, ఏదేమైతేనేమి మంచి ఆరోగ్యమైన పులుసు చూపించాను. నచ్చిన వారు చేసుకోండి, మీకు నచ్చితేనే సుమండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలవాటుగా చెప్పేస్తూ ఉంటాను. సరే చూసారు కదా, చక్కగా మెంతుల పులుసు అనేది రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.